ఈ నెల ఇరవైన జీఎంసీ సాధారణ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు మేయర్ కావటి మనోహర్ నాయుడు వెల్లడించారు. గుంటూరు నగరపాలక సంస్థలోని ఛాంబర్ కార్యాలయంలో సోమవారం మేయర్ మాట్లాడారు. గడిచిన పదకొండేళ్లుగా జీఎంసీలో పాలకవర్గం లేక నగరం వెనుకబడిందని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత జీఎంసీకి ఎన్నికలు నిర్వహించి నగరాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్లామని అన్నారు. నగర వాసులకి అవసరమైన మౌలిక వసతులు అన్నింటినీ కల్పించామని చెప్పారు. గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రిగా ఉండటం సంతోషంగా ఉందని, ఇది నగరంలో రైల్వే ప్రాజెక్టులకి కలిసి వచ్చే అంశమని అన్నారు. నగరానికి ఐకాన్ గా ఉన్న పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ టెండర్ దశలో ఉందని, ఆ మార్కెట్ ని కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత పెమ్మసానిపై ఉందని చెప్పారు.
మరి సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి సాధారణ సమావేశం నిర్వహించాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్తగా శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా ఎన్నికవటం కూడా జరిగింది. మరి ఎన్నికల కోడ్ కావచ్చు, అదేవిధంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నెల రోజుల వ్యవధిలో కూడా సుమారు ఈ మూడు నెలల వ్యవధిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడం కూడా జరిగింది. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ నెల ఇరవయో తేదీన అనగా శనివారం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్ నందు మరి సాధారణ సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. మరి సాంప్రదాయం ప్రకారం మరి కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా దీంట్లో ఎక్స్ అఫీషియో సభ్యులుగా వాళ్ళు అందరూ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క సాధారణ సమావేశానికి ఆహ్వానించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్నికైనటువంటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా వాళ్ళు ఎక్కడ ఎక్స్ అఫీషియో సభ్యులుగా వాళ్ళు ఉండదలిచారో వాళ్ళకి ఆప్షన్ అడుగుతారు. ఆల్రెడీ మా ఛాంబర్ నుంచి వాళ్ళని ఆప్షన్ అడగటం కూడా జరిగింది. దానికి ముగ్గురు శాసనసభ్యులు మున్సిపల్ కార్పొరేషన్లో మీ ఎక్స్ అఫీషియో సభ్యులుగా మేము ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కూడా మరి కౌన్సిల్ లోపల సమయం ఉంది కాబట్టి వాళ్ళు కూడా వారికి కూడా మేము సర్క్యులర్ పంపించాం. వారు కూడా మరి ఆప్షను మరి గుంటూరు ఇస్తారనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పాలకవర్గం ఏర్పడి మూడు సంవత్సరాలు కావస్తా ఉంది.
ఈ మూడు సంవత్సరాల్లో మరి అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే మీరు ఒకసారి చూసుకుంటే గత పదకొండు సంవత్సరాల క్రితం వరకు కూడా గుంటూరు నగరపాలక సంస్థలో పాలకవర్గం లేకపోవటం చాలా దురదృష్టకరం. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు పెట్టడం, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేమందరం కూడా కార్పొరేటర్లుగా, మేయర్గా, డిప్యూటీ మేయర్గా మరి అందరం వివిధ పార్టీల నుంచి ఎన్నుకున్న తర్వాత మేమందరం కూడా కలిసికట్టుగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేశామనేటువంటి మాట అతిశయోక్తి కాదు, ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో మరి అభివృద్ధి విషయంలో మేము చాలా ముందున్నాం అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము ప్రాంతం చూడలా, కులం చూడలా, మతం చూడలా, ఏ పార్టీ అనేది కూడా చూడలేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి అనే విషయంలో మేము పరిగెత్తామనేటువంటి మాట అక్షర సత్యం. ఏ డివిజన్లో చూసినా కూడా కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి పార్కులు, వాకింగ్ ట్రాకులు, అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్, కాలువలు, మంచినీటి పైపు లైన్లు అన్నిటిని కూడా మేము అభివృద్ధి చేశామనేటువంటి మాట మేము చాలా గర్వంగా కూడా చెప్తా ఉన్నాం. మరి కొత్తగా శాసనసభ్యులు ఎన్నికయ్యారు, పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు. ఎందుకంటే మన గుంటూరు నుంచి ఎన్నికైనటువంటి మరి పార్లమెంట్ సభ్యులు చంద్రశేఖర్ గారు, మరి నాకు తెలిసి కేంద్ర మంత్రిగా గుంటూరులో ఇంతవరకు ఎవరైనటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడో నాకు చిన్నప్పుడు కొత్త రఘురామయ్య గారు అయ్యారని చెప్పేసి చెప్తూ ఉంటారు, అది కూడా నాకు తెలీదు. కానీ గుంటూరులో పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి చంద్రశేఖర్ గారు ఈరోజు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అవటం, ఆయన కేంద్ర మంత్రిగా ఉండటం కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి గుంటూరులో కొన్ని రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చేటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ను కూడా మరి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో మేము మా వంతు మేము కొంతమేర మేము ప్రయత్నం చేశాం. మా ఎస్టిమేట్లు తయారు చేయటం, ఎంత అవుద్ది, మా భాగస్వామ్యం ఎంత, కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఎంత అని చెప్పేసి మేము అందరం కూడా ఎస్టిమేట్లు తయారు చేసి మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం కూడా జరిగింది. అప్పుడైతే మాకు సానుకూలమైనటువంటి స్పందన అయితే మాత్రం రాలా. కానీ ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నికైనటువంటి వారు కేంద్ర మంత్రిగా ఉండటంతో మంచిది కాబట్టి మరి వారు యొక్క నిధులు తీసుకురావాలని చెప్పేసి కూడా వారిని మేము మనస్ఫూర్తిగా కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గుంటూరు నగరానికి ఒక ఐకాన్ లాగా ఉండేటువంటి పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ను కూడా మేము టెండర్ దశలో పూర్తయింది. అదేవిధంగా ఆ మార్కెట్ నమ్ముకున్నటువంటి మూడు వందల యాభై నాలుగు మంది ఏదైతే ఈ యొక్క వ్యాపారం చేసుకున్నటువంటి కూరగాయల వ్యాపారం చేసినటువంటి వాళ్ళకి ఏదైతే మేము షాపులు నిర్మాణం చేసి ఇస్తా ఉన్నామో వాటిని ఆ యొక్క పూర్తిగా ఆ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ కట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.